శంషాబాద్ మండల పరిధిలోని కవ్వగూడ, నర్కుడ, మల్కరం, నానాజీపూర్ తదితర గ్రామాల్లో జడ్పీ చైర్పర్సన్ 65 లక్షల రూపాయల నిధులతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణానికి శంకుస్థాపన. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జడ్పీ చైర్పర్సన్ తీగల అనిత హరనాథ్ రెడ్డి, రాజేందర్ నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ తీగల అనిత హరనాథ్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో కరోనా వ్యాధి ఉన్నప్పటికీ మన ముఖ్యమంత్రి గారు అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్నామని అన్నారు. తెలంగాణ రాష్ట్రం రైతులకు ప్రతి అంశంపై పథకాల అభివృద్ధికి ముందుకు సాగేలా ముఖ్యమంత్రి అభివృద్ధికి తోడ్పడుతుందని అన్నారు. వచ్చిన అభివృద్ధి పథకాలను వినియోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వినయ్ కుమార్, జడ్పీటీసీ నీరని తన్విరాజు, ఎంపీపీ జయమ్మ శ్రీనివాస్, మండల అధ్యక్షుడు చంద్రారెడ్డి, ఉపాధ్యక్షుడు మంచర్ల మోహన్ రావు, సర్పంచులు, మండల పార్టీ అధ్యక్షుడు చంద్రారెడ్డి పాల్గొన్నారు.
ప్రకాష్ గారి నాయకత్వం.